రెండో అధికారంలో పద్య పన్నెండవ అధ్యాయంలో ప్రకరణం ముప్పైలో అందులో ఇరవై తొమ్మిదవ దాని గురించి తెలుసుకో తెలుసుకోబోతున్నాం. విదేశముల నుండి దిగుమతి అయిన పో అయిన ఉప్పు ఆరవ వంతు శుక్లమును చెల్లించవలెను. రా రాజభాగమును నూటికి ఐదవ ఐదు చొప్పున వ్యాజ రూపమును రూప రూపికమును చెల్లించిన తర్వాతనే దానిని విక్రయించవలెను. కొన్నవాడు శుక్లమును రాజ్య పణ్యమునకు కలిగినట్టు కలిగిన నష్టమును తగినట్లు వైద వైధరణమును చెల్లించవలెను. ప్రదేశాంతరమును కొన్నవాడు ఆరు వందల పణులములు దండమును చెల్లించవలెను. కల్తీ ఉప్పును అమ్మువాడు, ఆజ్ఞను పొందక ఉప్పును తయారు చేసి జీవించేవాడు ఉత్తమ దండమును చెల్లించవలెను. ఇది వానప్రస్థులకు వర్తించదు. వేద విధులైన బ్రాహ్మణులు, తాపసులు, కార్మికులు భోజనమునకు కావలసిన ఉప్పును ఉచితంగా తీసుకోవచ్చును. తక్కిన లవణములు, క్షారములు శుక్లమును మాత్రమే చెల్లించవలెను. ఈ విధముగా అతడు గనుల నుండి మూల్యమును, భాగ్యమును భాగమును, వ్యాజిని, పరుషమును, అత్యయమును, శుక్ల శుక్లమును, వైధరణమును, దండమును, రూపము రూపికమును వసూలు చేసి పన్నెండు విధములుగా ధాతువులను పణ్యములు సేవించవలెను, సేకరి సేకరించవలెను. ఈ ఇదే విధముగా పణ్యములన్నింటినీ విషయమున వివిధముగా పద్దుల క్రింద ఆయమును నిర్ణయించవలెను. కోశమునకు గనులు జన్మస్థానము. కోశము నుండి సైన్యము రూపొందించ రూపించింది. కోశ సైన్యములు సాధనమును కోశభూషణమును భూమి ప్రాప్తించదు. ఇది అధ్యక్ష ప్రచారమును రెండో అధికారమును గనుల పరిశ్రమ ఇతర పరిశ్రమలు ఏర్పాటు చేయటం అనే పన్నెండవ అధ్యాయం.